Hi, this is Jeevi from idlebrain.com. మనతో పాటు ఇప్పుడు కొరటాల శివ గారు ఉన్నారు. ఆయన దేవర రేపు రిలీజ్ అవబోతుంది. Hi,
Hello sir.
how is the experience of మీరు మొదటిసారి ఒక pan India film, big scale world building film చేస్తున్నారు. So tell me about it.
అంటే ఇంకో పెద్ద కథ రాశాను అని అనుకుంటున్నాను తప్ప అంతకుమించి ఎక్స్ట్రాగా ఏమి నేను I don't believe in those pan Indian. Maybe this film will is done in 5 languages, that's it. అంతే తప్ప ఇంకో పెద్ద కథ రాశాను సార్. ఇంతకు మించిన కథల కంటే కొంచెం పెద్ద ఎమోషను, పెద్ద స్కేల్ ఫిల్మ్ రాశాను. That's the only difference. Otherwise నా స్టైల్ ఆఫ్ రైటింగ్, నా ఎమోషన్స్ అదే స్టైల్లో ఉన్న కథే తప్ప అంతకుమించి ఏదో వేరే గేర్ మార్చి వేరే స్టైల్లోకి ఏమి వెళ్ళలేదు నేను.
Right.
Yeah yeah sir,
అంటే మీ ఫిల్మ్స్లో ఎక్కువ క్యారెక్టర్ డ్రివెన్ ఫిల్మ్స్ ఉంటాయి.
yeah
క్యారెక్టర్లోంచి ఎమోషన్స్ వచ్చేసేసి that is why they are so naturalistic అన్నట్టు all the films.
yeah sir, yeah sir, Yeah
అలాగే మీ ఫిల్మ్స్లో సోషల్ రెస్పాన్సిబిలిటీ కొంచెం అండర్లయింగ్ మెసేజ్, అందులో ఉండే యాక్టర్స్ are main character ఏది ఉంటుందో చాలా ఐడియలిస్టిక్గా ఉంటుంది.
yeah
మీకు మీరు చేసిన అంటే your communism బ్యాక్డ్రాప్లో ఉన్నది ఈక్వాలిటీ అనేది కూడా కనిపిస్తుంటుంది.
yeah yeah.
ఈ ఈ ఈ మూవీకి మీకు స్టోరీ ఐడియా ఎలాగ వచ్చింది అండ్ ఎప్పటి నుంచి ఉంది? కన్వర్షన్ ఇంటు the film ఎప్పుడు చేశారు?
అంటే ఇది ఒకసారి అంటే ఇంతో సినిమా అనుకున్నప్పుడు ఏదో సడన్లీ అంటే జనరల్లీ ఒక లార్జర్ దాన్ లైఫ్ క్యారెక్టర్ రాయాలనుకుంటాను ఎప్పుడు ఇలాంటి హీరోతో. So I was trying for a new emotion యాక్చువల్గా. జనరల్గా అంటే లార్జర్ దాన్ లైఫ్ ఫిల్మ్ అంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఏదో ఒక ప్రాబ్లంలో ఉంటే హీరో వచ్చి సేవియర్ అవుతాడు obviously, that's the only format.
అవును.
So he'll be the courage. జనరల్గా వాళ్ళ మీరేం భయపడద్దు, నేను ఉన్నాను మీకు అని చెప్పడమే స్టోరీ ఎప్పుడు. నాకెందుకో అది కొంచెం ఫ్లిప్ కొట్టి ఆయన కరేజ్ అవటం కంటే ఆయన భయం అయితే ఎలా ఉంటుంది అనే ఐడియా వచ్చినప్పుడు ఎందుకో చిన్న ఎగ్జైటింగ్ అనిపించింది. సో వెంటనే నేను ఈయనతో షేర్ చేసుకున్నప్పుడు ఎన్టీఆర్ గారితో ఆయన నాకంటే హైగా ఫీల్ అయ్యారు. ఆ ఎమోషన్ కొత్తగా ఉంది వినడానికే. జనరల్గా హీరో ధైర్యం వాళ్ళందరికీ, బట్ తనే ఒక భయం అయితే అందరికీ వినడానికి చాలా బాగుంది, డెఫినెట్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది అన్నాను. So I started developing the script.
అంటే తన పక్కన ఉన్న మనుషులకి ఎప్పుడూ భయంలో ఉండాలి. జనరల్గా మాస్ హీరో అంటే వాళ్ళందరూ ధైర్యం చెప్పాలి.
అవును.
కానీ ఇక్కడ తన పక్కన ఉన్న అందరు మనుషులకి మితిమీరిన ధైర్యం ఉంటుంది. అంటే ఎక్కువ ధైర్యం, మూర్ఖత్వం. అది అసలు భయం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. సో కొంచెం భయం ఉంటే better, otherwise this will lead to a disaster. ఎంత ధైర్యం అని ఫీల్ అయ్యి వాళ్ళందరికీ భయం అవుతాడు.
అవును.
I felt, నాకే ఎగ్జైటింగ్ అనిపించింది రాయటానికి. Every scene will be new అనిపించింది. So that's how the idea and story was found అండి. యా.
రైట్. దీన్ని మళ్ళీ పీరియడ్ సెట్ చేశారు.
యా.
సో అంటే మీరు ఆల్రెడీ రివీల్ చేశారు టూ క్యారెక్టర్స్ ఉంటాయని, two generations.
యా, అవును.
So all this happens before cell phone, internet రాక ముందు జరిగిన స్టోరీ, అంతే కదా?
Yeah, yes sir.
In a fictitious world.
Yeah, 100%. అంటే 80s and 90s అని అనుకున్నాను నేను. ఎందుకంటే కొన్ని ఈవెంట్స్ నాకు ఆ టైంలో 80s and 90s టైంలో జరిగిన ఈవెంట్స్ కొన్ని నేను తీసుకోవాల్సి వచ్చింది.
Right.
So the film was అందుకని, అండ్ ఒక 12 years time lapse ఉంది స్క్రిప్ట్లో. సో అందుకని 80s and 90s అని చెప్పి అనుకున్నాను. అది చిన్న ఐడియల్ పీరియడ్ నా కథకి.
రైట్. అండ్ మూవీ కూడా పైరసీ గురించి, సీ పైరసీ గురించి అంటున్నారు.
యా,
ఇటువంటి బ్యాక్డ్రాప్ తెలుగులో ఇంతకుముందు వచ్చినట్టు సముద్రపు దొంగ.
నాకైతే గుర్తులేదు. యా, ట్రూ. నా వరకు నేను చూడలేదు ఎప్పుడు, తెలుగులో వరకు చూడలేదండి.
అవునవును.
Yeah, true sir.
Right. So ఇది కూడా మీకు ఫస్ట్ డబల్ హీరో ఫిలిం కదా, డ్యూయల్ క్యారెక్టర్స్.
Yeah, అవునండి. I think first time. Yeah, ఇప్పుడు రాయలేదు ఎప్పుడు.
రైట్.
రైటర్గా కూడా. యా, I remember writer తప్ప నేను ఎప్పుడు చేయలే. యా.
యా. సో మీకు కూడా ఇది కొత్త experience as a director.
Yeah, 100% అండి. యా.
సో ఒక స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు షూట్ మధ్యలో you divided into two parts కదా?
అవునండి.
సో అప్పుడు అడిషనల్గా మళ్ళీ కూర్చొని సెట్ చేయాల్సి వస్తుందేమో కదా స్క్రిప్ట్?
అంటే యాక్చువల్గా అలా చేయాలి. బట్ ఈ సినిమా ఏంటంటే వెరైటీగా నేను రాసుకున్నప్పుడే it was like too many high points ఉన్నాయి ఫిల్మ్లో. బట్ ఇంటెన్షనల్గా ఎందుకు ఇద్దరం లేదు, ఇది ఒక పార్ట్లో చేయాలి. అంటే I'm not talking about the length of the film, కాంటెంటే అంటే రెండు సినిమాల కాంటెంట్ ఉంది.
రైట్.
బట్ ఎందుకు ఇద్దరికి ఇష్టం లేదు టూ పార్ట్స్, నాకు అని ఆయనకి. ఒక కథ అంటే ఒక సినిమాలో చెప్పేయాలి, దాన్ని రెండు భాగాలుగా చెప్పడం ఎందుకు, అసలు ఆ ఫార్మాట్ ఇష్టం లేదు నాకు.
రైట్.
సో అందుకని చెప్పి లేదు లేదు ఎలాగైనా సరే ఒక పార్ట్లో చెప్పేద్దాం అనుకుని స్టార్ట్ అయ్యాం అనమాట. సో వినటానికి అంతసేపు ఉంటుందిలే, ట్రిమ్ చేయొచ్చు అనుకుని స్టార్ట్ అయితే ఫస్ట్ షెడ్యూల్కి అర్థమైపోయింది.
మనకు మేము అనుకున్నట్టు తీస్తే 7-8 అవర్స్ వచ్చేలా ఉంది. సో that's అది మరి ఫులిష్నెస్ అది అలా చేయటం అనేది అని కూర్చొని చూస్తే there were 2 intervals and 2 climax in the film. దానికి ఫస్ట్ హాఫ్కే ఒక ఇంటర్వెల్ క్లైమాక్స్ ఉంది, సెకండ్ హాఫ్ ఒక ఇంటర్వెల్ క్లైమాక్స్ ఉంది.
రైట్.
సో కూర్చొని ఆలోచించుకున్నప్పుడు నో అసలు it was అది బుక్ లాగా రాసేవు, అది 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 2 పార్ట్స్ ఫిల్మ్ అని అందరం ఫీల్ అయ్యి అప్పుడు అనౌన్స్ చేసాం 2 పార్ట్స్ అని. యా సార్,
సో మీరే రైటరు, మీరే డైరెక్టర్ అవడం వల్ల అదొక అడ్వాంటేజ్ కదండి.
అవునండి, 100%. నాకు అది
లేదంటే స్టాప్ చేసేసి మళ్ళీ సెట్ చేసుకోవాల్సి వచ్చేది కదా.
యా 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 అదే అది నాకు ఫస్ట్ నుంచి నాకు అడ్వాంటేజ్ అదే, స్ట్రెస్ కూడా అదే. నేనే రైటర్ అవటం, నేనే డైరెక్టర్ అవటం. యా
రైట్. మీరు టూ మెనీ హై పాయింట్స్ అంటున్నారు.
యా
సో పార్ట్ 1లో ఎన్ని హై పాయింట్స్ ఉండబోతున్నాయి?
అంటే హై పాయింట్స్ ఎందుకన్నానంటే కొన్ని కొన్ని మామూలు సీన్లే, just matter of fact scenes కూడా the way they perform it gave me high చూసినప్పుడు.
right
చిన్న సీన్ అనుకున్నా నేను, అది నేను రాసుకుంటున్నప్పుడు అది, బట్ ఆయన చేసిన విధానం, మిగిలిన క్యారెక్టర్స్ చేసిన విధానం కానీ they were into the character అందరూ.
రైట్.
అలా అనుకున్నప్పుడు నాకు ఆల్మోస్ట్ ఎవ్రీ 5-10 మినిట్స్కి ఈ సీన్ ఏదంటే ఇంత హై ఇచ్చింది అనే ఫీలింగ్ ఉంది. I don't know, అంటే నా హై ఏంటో, హై అంటే యాక్షన్ ఎపిసోడ్ అనుకుంటే కనుక there are too many action episodes in the film, but emotional highs, I'm talking about emotional highs in the film.
Right.
భలే ఉందిరా సీన్ అని అనుకునే నేను చాలాసార్లు ఫీల్ అయ్యా సినిమాలో. So I meant high in that context actually. Yeah.
మీరు ఎన్టీఆర్ గారితో జనతా గ్యారేజ్ చేశారు, కానీ ఇంత ఇంటెన్సిటీ ఉన్న క్యారెక్టర్ కాదు. It is like a కమర్షియల్గా కొంచెం లవబుల్గా ఉండే క్యారెక్టర్.
అవును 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 sir.
So probably in my opinion NTR గారిది టెంపర్ ఒకటి, RRR, these are the two of the best intense characters.
yeah yeah అవును.
సో కొంచెం ఆ రేంజ్లో ఊహించుకోవచ్చు కదా in terms of the performances and intensity in the characterizations.
yeah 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 అండి, ఎందుకంటే because character ఐడియాలజీయే 10 మందికి భయం ఉండాలి అన్నప్పుడే ఇంటెన్స్. జనరల్గా అది నెగిటివ్ ఎమోషన్ అనుకుంటాం మనం, ఫియర్ ఎప్పుడు, Yeah భయం ఉండకూడదు, వాడికి భయం ఎక్కువ.
Right.
Fear is always portrayed as a negative emotion, I don't know why. But అది తను భయం ఉండాలి అని గట్టిగా నమ్మి, ప్రతి మనిషిలోనూ భయం ఉండాలి అని నమ్మటమే ఆ చిన్న ఎడ్జ్ వెరీ, అది ఎడ్జీ పాయింట్ అది.
రైట్.
బట్ the way he అది ఓన్ చేసుకొని అది నమ్మించి నిజంగానే భయం ఉండాలి అని అనిపించడం, he really gave me the high అండి. అవును.
అంటే ఈ కాన్సెప్ట్ చాలా వెరైటీగా ఉంది యాక్చువల్గా. సచ్ ఏ అంటే ఈ టైపు బిగ్ స్పాన్ అన్న ఫిలింలో ఇంత సెన్సిటివ్ అండ్ కొంచెం ఇంత ముందు ఎప్పుడు రాలేదు ఇటువంటి.
అవును సార్,
జనరల్గా భయం పుట్టించడం అంటే విలన్స్కి, బ్యాడ్ బ్యాడ్ పీపుల్కి భయం పుట్టిస్తుంటాడు hero జనరల్గా.
అవును, yeah yeah yeah
But what you said is ఏదైనా కూడా వన్ సైడెడ్ ఉండకూడదు లైఫ్లో.
true, అవును, it's true,
It should be yeah, ఏది కూడా వన్ సైడ్ ఉండకూడదు. భయం అనేది ఉండాలి లైఫ్లో, however successful you are, however courageous you are.
100%. అవును.
అది
యా, నేను ఎవరితోనో ఒకసారి డిస్కస్ చేసినప్పుడు ఇంకా ఒక మాట, ఇప్పుడు ధైర్యం లేకపోయినా బతికేయచ్చండి, బట్ భయం లేకపోతే డేంజర్. సో ధైర్యం లేకపోతే కనీసం ధైర్యం ఉన్నోడు మన పక్కన ఉంటే చాలు. బట్ భయం లేకపోతే అడ్డోదుపు ఉండదు మనిషికి.
కాన్సిక్వెన్సెస్ తెలియవు.
అసలు ఎటు వెళ్తుందో తెలియదు, అసలు ఆడు ఏం చేస్తాడో ఏం జరుగుతుందో కూడా తెలియదు. సో గివెన్ ఏ ఛాన్స్, నేను ఎప్పుడు ధైర్యం లేకపోయినా పర్లేదు కానీ భయం మాత్రం ఉంటే చాలు, అంటే అట్లీస్ట్ వాడు నేల మీద నిలబడతాడు.
రైట్.
ధైర్యం ఉన్నవాడికి అడ్డోదుపు ఉండదండి.
మీ ఫిలాసఫీ ఏంటి, పర్సనల్ ఫిలాసఫీ?
అసలు ఎప్పుడు I strongly believe that balance ఉండాలండి. అంటే ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోవటం, అది అంటారు అది వచ్చినా ఆగలేడు, ఇది వచ్చినా ఆగలేడు అని, అది డేంజర్ అండి.
Right.
If you have that balance in life, like very super success వచ్చినా సరే, ఇప్పుడు కొత్తగా సక్సెస్ అందరికి చాలామందికి వస్తుంది, you can enjoy for a while, should be back to work.
Get back to the work.
Failure అయినా అంతే, ఒక వారం రోజులు బాధపడు, but you should be back to work. ఆ బ్యాలెన్స్ తెలియగలిగితే కనుక జీవితం అందంగా ఉంటుందని నా ఫీలింగ్. సో సేమ్ అదే, కొంచెం కొంచెం ధైర్యం కొంచెం భయం ఉంటే జీవితంలో చాలా బాగుంటుంది.
That's a nice philosophy.
Yeah sir,
ఈ ఫిల్మ్కి పెద్దగా అంటే ఆన్ గ్రౌండ్ ఈవెంట్స్ ఏం చేయలేదు తెలుగు స్టేట్స్లో.
అవును అవును
అయినా కూడా it is like phenomenal, never never before openings వస్తున్నాయి.
అవును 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 sir,
So it is purely on the అంటే జనాలకి హిడెన్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అంటే సినిమా వస్తే చూసేద్దాం అన్నట్టు wait చేస్తున్నారు.
true sir,
Now it is exploding in terms of the ticket sales.
true true.
So మీకు జనరల్గా ఏమైనా టెన్షన్ ఏమైనా ఉంటుందా ఇటువంటి సిచ్యుయేషన్లో?
Yeah sir, అదే నేను అన్నట్టు ఆ చిన్నపాటి భయం అయితే ఉంటుంది నాకు ఇప్పుడు. సో రిజల్ట్ వచ్చే వరకు, because చిన్న రిజల్ట్ ఓరియంటెడ్ ఇండస్ట్రీ కాబట్టి
రైట్.
ఆ మార్నింగ్ షో అవగానే ఆ ఒక్క ముక్క ఏందో బాగుంది అనే ఎగ్జైట్మెంట్, ఆ భయం ఉంటాయి.
Right.
But I'm happy that అంటే ఇలాంటి ఓపెనింగ్స్ ఇంత బజ్ రావటం సినిమాకి వెరీ హ్యాపీ. యా.
యా, అంటే మల్టిపుల్ 100 క్రోర్స్లో జరుగుతుంది బిజినెస్ కదా.
అవును యా, అంటే because we spent a lot on the film అండి. అంటే లక్కీగా ప్రొడ్యూసర్స్ సుధాకర్ అండ్ హరి గారు, అంటే ఈ కథకి అది అవసరం అంటే బీట్ సెట్స్, ఎందుకంటే రియల్ లొకేషన్స్ లేవు ఈ సినిమాకి.
అవును
సో అన్నీ వెరీ కంట్రోల్డ్ ఏరియాస్లో చేయాలి. ఈవెన్ వాటర్ సీక్వెన్సెస్ కూడా అన్ని సెట్స్ మేమే వేసుకున్నాం. And CGI is on a different level. దాని బడ్జెట్స్ కొంచెం 1.5 year అయ్యింది. సో చాలా ఎక్కువ వెళ్ళిపోయింది సినిమా.
అవును.
బట్ లక్కీగా వాళ్ళు ప్రోడక్ట్ మీద అంత నమ్మకం ఉండి ఏం ఆలోచించకుండా, ఎక్కువ ప్రాఫిట్స్ ఆలోచించకుండా they spent bomb on the film. But lucky తిరిగి కొంచెం జనం చూసి కొంచెం వస్తే కనుక at least they'll be happy.
Right.
Yeah.
అంటే మీకు ఇంతకుముందు జనరల్గా గ్రాఫిక్స్, ప్రీ విజువలైజేషన్ ఇదంతా that is a different ball game all together. మీకు మొదటిసారి ఈ ఫిలిమ్స్తో చేస్తున్నారు. So how is that experience?
అంటే right from the beginning, because నాకు కాన్సెప్ట్ ఆర్ట్ ప్రీవియస్ కొన్ని కొన్ని ఎపిసోడ్లు చేయించుకునేవాడిని ఇంతకుముందే, నాకు అది ఇష్టం. ఫ్రమ్ the past 3 ఫిల్మ్స్కి చిన్న సెట్ వేయాలన్నా సరే ఒక చిన్న కాన్సెప్ట్ ఆర్ట్ నాకు ఎలా ఉండాలో అర్థం అవ్వాలి, ఆ చిన్న స్టేజింగ్ ఎలా చేస్తే బాగుంటుంది అని నాకు ఫస్ట్ నుంచి దాని మీద ఐడియా ఉంది. సో ఈ సినిమాకి ఇంకా ఎక్కువ అవసరమైంది because I know what my scene is, I know how to stage it properly.
అవును.
So అందుకని నేను కాన్సెప్ట్ ఆర్ట్ నేర్చుకున్నప్పుడు it was all fun. అది మోర్ క్లారిటీ కోసమే.
రైట్.
నా మైండ్లో ఉన్న clarity I should give it to all my team members. So అంతా అక్కడ ఉంటే at least I can explain it to them. So concept arts previs ఉన్నప్పుడు అందరికీ ఇది this is what I want అని చెప్పి చెప్పగలిగాను. It's easy to execute.
అవును.
Yeah.
ఈ ఫిలింలో ఎన్ని సాంగ్స్ ఉండబోతున్నాయి? ఆబ్వియస్లీ ఇంకోటి ఆయుధ పూజ సాంగ్ డైరెక్ట్ సినిమాలో చూడాలని ప్లానింగ్ చేసారా మీరు?
I think so. యాక్చువల్గా చిన్న ముందు వద్దాం అనుకున్నారు, బట్ నో, అది ఆ చిన్న విజువలే చాలా హైలో ఉందండి.
అవును, థియేటర్లో చూస్తే ఎన్హాన్స్ అయితే experience అనేసి.
ఆ చిన్న సర్ప్రైజ్ ప్యాకేజ్లా ఉంటుందేమో, that big screen మీద చూడాలి అది.
రైట్.
మొబైల్ ఫోన్స్లో చూస్తే విజువలే.
అన్లైక్ డ్యూయట్స్ లాగా కాకుండా.
యా సరే, అది స్టోరీ సంబంధించిన పాట అది. There were 3 full songs, 1 promotional song and 1 bit song ఉన్నాయి. So all together 5 all together.
right.
Yeah
ఒక సాంగ్ ప్రమోషన్ అంటే ఎండ్ టైటిల్స్లో వస్తుంది.
yeah yeah
so యాక్చువల్గా 3 songs and 1 bit song.
yeah yes sir,
That 3 సాంగ్లోనే ఆయుధ పూజ కూడా ఉంది.
exactly sir. అవును అవును అవును.
రైట్.
యా,
Tell me about the two characters, వాళ్ళ స్క్రీన్ స్పేస్ ఎంత ఉండబోతుంది పర్సంటేజ్ వైజ్?
అంటే సినిమా అంటే because it's a 10 years time lapse ఉంది కథలో. Almost full film, say the first half will be one character, the second half will be one character. Both will share the screen space అండి టిల్ the end.
Okay.
అంటే ఒక క్యారెక్టర్ ఏంటంటే, Devara generally is a mass character, so will enjoy that, very intense. But the other క్యారెక్టర్లో ఉన్న వేరియేషన్స్ will enjoy more. అది కొంచెం లోలో ఉంటాడు, తర్వాత కొంచెం హైలో ఉంటాడు.
యా.
వెరీ అన్ప్రిడిక్టబుల్ క్యారెక్టర్ రెండోది. సో సినిమా అయ్యి బయటకు వచ్చేసరికి I think he'll grab your hearts.
So వరా క్యారెక్టర్కి క్యారెక్టర్ ఆర్క్ బాగుంటుంది.
బాగుంటుందండి, యా, 100%.
ఇది వచ్చేసి యూని డైమెన్షన్ మొదటి నుంచి ఒక Idealistic.
Yeah, because he's philosophical. Yeah, exactly. ఆయన ఐడియాలజీని స్ట్రాంగ్గా నమ్మి, but he'll give you obviously అలాంటి క్యారెక్టర్స్ ఎప్పుడు హై ఉంటుంది కాబట్టి.
Yeah.
But I love Vara the most actually, because unpredictable చేసి and he'll send you on a high.
Right. Yeah. So జనరల్గా టూ పార్ట్స్ ఉన్నప్పుడు మొదటి పార్ట్కి ఒక క్లైమాక్స్ లాగా పెట్టేసేసి then there is a ఒక సస్పెన్స్ క్రియేట్ చేస్తారు as a lead to the part 2.
Yeah.
అది మనం మొదటిసారి బాహుబలిలో ఎక్స్పీరియన్స్ చేశారు. సో బాహుబలి 1 మొదటిసారి చూసిన వాళ్ళకి కొంచెం క్విజికల్గా ఉంటుంది, ఏంటి అయిపోయిందా, ఏంటి నెక్స్ట్ టైం జరగబోతుంది, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఆగాలి అనేసి.
అవునవును.
So now people are used to that feeling అన్నట్టు, because so many films have come with two parts.
Yeah, true, yes sir.
So ఈ ఫిలిం క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది?
అంటే వెరీ ఆర్గానిక్గానే ఒక ఇంట్రెస్ట్ జనరేట్ అయిందండి క్లైమాక్స్కి. It was not for a bang nor anything, ఏదో ఒక ట్విస్ట్ వదలాలి కాబట్టి కాకుండా, సో కథలోంచి వచ్చిన organic. But I stopped it somewhere, emotional హైలో వదిలే నేను ఎక్కువగా, ఇదేంటి అనే ఫీలింగ్లో.
Right.
So will come with a heavy heart అని నమ్మ బయటకి.
Yeah.
So it will be a surprise, very ఇంట్రెస్టింగ్గా ఉంటూ ఒక చిన్న చిన్న హెవీనెస్తో బయటకు వస్తామా అని నా ఫీలింగ్ నాకు ఇది ఎండింగ్ చూసిన తర్వాత.
రైట్.
Yeah,
యాక్చువల్గా దేవర అంటే మీనింగ్ ఏంటి?
is like one lord.
God like.
Yeah, exactly, fearless god. అంటే దేవాలోనే ఉంది అది. But I like the sound very much, Devara అని ఫస్ట్ నుంచి. అందుకనే నా వరల్డ్లో ఆ పేరు కరెక్ట్గా సింక్ అయిందండి నేను. Yeah, and he's like that god like man in the film. 10 మందికి భయం పెట్టాలంటే ఇప్పుడు మనం అలాగే ఉండాలి.
అవును.
యా,
మీరు మొదటి పార్ట్ ఇప్పుడు రిలీజ్ అవుతుంది, మళ్ళీ సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుంది? ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేయాలి మళ్ళీ.
యా,
ఎందుకంటే ఎన్టీఆర్ గారికి కూడా కమిట్మెంట్స్ ఉన్నాయి, 1 or 2 commitments immediate ఉన్నాయి.
అవును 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 అవును.
సో ఆడియన్స్కి చాలా వెయిటింగ్ గేమ్ ఉంటుంది. It's not అంటే అన్ని సినిమాలకి అలానే జరుగుతుంది, ఎక్సెప్ట్ ఫర్ బాహుబలికి ఒకటి జరిగింది అట్లా, రెండు వరుస పెట్టి వచ్చింది. తర్వాత వచ్చినవి అన్నీ వన్ తర్వాత probably Pushpa is also coming like that.
పుష్ప.
మిగిలిన సినిమాలు కుదరటం లేదు, కల్కికి, సలార్కి.
యా యా అవునండి, అవును అవును అవును. అదే we're working on it, చూద్దాం, let's see. ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా చేద్దాం అనేది కూడా ఉంది. అది ఎట్లా ఏంటనేది ఒకసారి post release we'll sit and discuss about that అండి.
సో మీరు ఇప్పటివరకు షూట్ చేసిందంతా పార్ట్ 1లో పెట్టేశారు, పార్ట్ 2లో ఏమన్నా షూట్ చేశారు already?
Yeah, 2 episodes we already shot అండి. అంటే ఫస్ట్ schedule అన్ని షూట్ చేసాను నేను.
Yeah,
అది ఆ లొకేషన్ ఆల్రెడీ షూట్ చేస్తున్నాను కాబట్టి ఆ లొకేషన్లో ఉన్న ఎపిసోడ్లు షూట్ చేయాల్సి వచ్చి ఒక 2 ఎపిసోడ్స్ షూట్ చేశాను.
right
1 episode on see కూడా షూట్ చేశాను అది. బట్ తర్వాత ఇంకా లైక్ పక్కగా ఆల్మోస్ట్ ఒక 20-25 minutes of the film was already shot for part 2 also.
right.
Yeah
So ఎందుకంటే it is world building కదా, not like వేరేది కదా. సో మళ్ళీ సేమ్ సిమిలర్ సిచ్యువేషన్లో మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ పెట్టాల్సి వస్తుంది సెకండ్ హాఫ్లో.
yeah
Again you need to recreate the similar environment కదండి.
yeah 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 అండి. యా, లక్కీగా అంటే మేము వేసుకున్న సెట్స్ అన్నీ మా విలేజెస్ మేమే కట్టుకున్నాం, మా సముద్రం మేమే తయారు చేసుకున్నాం. సో అవి లక్కీగా ఇంకా అవి మా దగ్గరే ఉన్నాయి. సో అవి హోల్డ్ చేసుకొని సో పార్ట్ 2 కూడా అక్కడే షూట్ చేయాలి mostly.
right.
And there is a fresh location again, మళ్ళీ దాన్ని కొత్తగా సెట్ చేసుకోవాలి ఎలాగైనా సరే. లక్కీ అది ఇంకా టచ్ చేయలేదు ఈ పార్ట్ 1లో. సో ఆ లొకేషన్స్ వైజ్ ఇబ్బంది లేదండి, we have our own locations. Yeah,
మీరు నెక్స్ట్ ఫిల్మ్ వేరే హీరోతో ఉంటుంది అయితే మధ్యలో, or you wait for the second part?
అంటే ఇంకేం అనుకోలేదు సార్. అంటే ఒకవేళ వెంటనే పార్ట్ 2 కనుక చేయాల్సి వస్తే I do that.
Right
అదే మీ అండ్ ఎన్టీఆర్ గారు should have a discussion regarding that actually. Post release అసలు ఆయన ప్లాన్స్ ఏంటి, ఆయన ఎప్పుడు అయిపోతుంది. I think he's going to finish War 2 very soon. Next 2-3 మంత్స్లో అయింది వార్ 2 కూడా అయిపోతుంది, because మధ్యలో చేసుకుంటూ వచ్చారు ఆయన. So I should check his schedule also. So దాన్ని బట్టి I plan accordingly. Yeah,
right. మనం ఇందాకే డిస్కస్ చేసుకున్నాం, ఇప్పుడు చేద్దామన్నా కూడా 1 ఇయర్లో దొరికే విధంగా లేవు dates. I mean all big heroes are engaged for a long period of time.
అవును అవును, Yeah sir, అవును.
So that is అదొక పెద్ద డిసడ్వాంటేజ్ For the directors who are doing sequels, basically they need to wait.
So ఇంకా అంటే ఇక వెన్ అంటే ఇక తీసేవన్నీ పెద్ద సినిమాలు అని తెలిసిన తర్వాత, so we should do a special exercise ఏమోనండి. అంటే ప్రెప్ ఎక్కువ చేసుకొని షూట్ డేస్ తగ్గించాల్సిన టైమ్స్ వచ్చినాయేమో. Because ఎందుకంటే 2-3 ఇయర్స్ ఒక యాక్టర్ని హోల్డ్ చేయలేము కూడా.
అవును
సో ప్రొడక్టివిటీ ఎక్కువ ఉండాలి. ఎన్ని సినిమాలు చేయగలరు వాళ్ళైనా 2-3 ఇయర్స్కి ఒక సినిమా అంటే?
అవును
సో I think మనం కూడా కొంచెం షిఫ్ట్ కొట్టాలి. బిగ్ స్కేల్ ఫిల్మ్స్ అన్నప్పుడు యాక్టర్ని లాక్ చేయకుండా ముందే ప్రెప్ ఒక 7-8 మంత్స్ చేసుకుని, ఈ మీన్ టైంలో యాక్టర్ ఇంకో సినిమా షూటింగ్లో ఉంటాడు అట్లీస్ట్.
అవును
మొత్తం రెడీ అన్నప్పుడు వచ్చి ఒక 6-7 మంత్స్లో కనీసం షూట్ పూర్తి చేసేట్లుగా.
Pre production, post production he can work in other films and only production టైంలో.
So యాక్టర్ని లాక్ చేయకుండా ఉంటాం కనీసం.
అవును.
అటు షిఫ్ట్ కొడతామేమో త్వరలో అనే ఫీలింగ్ ఉంది. అట్లీస్ట్ మరి సంవత్సరానికి ఒక సినిమా కాకపోయినా, సో 2 ఏళ్ళకి మూడన్నా వస్తే బాగుంటుంది బిగ్ హీరోస్ ఫిల్మ్స్ అని. యా, ఎస్ సార్.
రైట్. అంటే పోస్ట్ కోవిడ్ జనాల మైండ్ సెట్ మారింది, there viewing style కూడా మారింది. So they are coming for event films like Devara.
Yeah,
ఇంకోటి కంటెంట్ ఫిల్మ్స్ బాగా హిట్ అయితే చూస్తున్నారు.
అవును సార్.
మీకు మధ్యలో గ్యాప్లో చిన్న సినిమాలు లాంటివి ఏమైనా కాన్సెప్ట్ ఫిల్మ్స్ అటువంటి చేసే ఐడియా ఉంటే ఎందుకంటే పెద్ద డైరెక్టర్లు అయిన తర్వాత వాళ్ళు ఇంకా బడ్జెట్ పెంచుకుంటూనే పోతుంటారు, but they won't do.
యా, అవును అవును, యా, అవును అవును. Yeah, I wanted to do అండి. అంటే నేను చేయలేకపోయినా at least I want present some films. కాకపోతే అవి కూడా నాకు నచ్చాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొందరు కామెడీ ఫిల్మ్ రాస్తారు, స్లాప్స్టిక్ అయి ఉండొచ్చు, బట్ నాకు I can't judge that.
అవును.
రేపు పొద్దున అది బ్లాక్ బస్టర్ అవ్వచ్చు, బట్ కాంటెంట్ నన్ను గట్టిగా తగలాలి నాకు. అలాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు I want to do. Even my producer also అదే అంటున్నాడు, ఎక్కువ చేయాలి, కాంటెంట్ ప్రొడ్యూస్ చేయాలి బయటికి అనేది. So I'm looking forward to, and చాలా కథలు వింటున్నాం. I hope even నా దగ్గర కూడా ఒక కపుల్ ఆఫ్ ఐడియాస్ ఉన్నాయి. I don't know, let's see how it goes అండి. చేయాలి, బట్ I want to do. అంటే ఎటువంటి లెక్కలు లేకుండా నా కంట్రోల్లో ఒక సినిమా చేసుకోవాలని ఉంది. I hope it will happen.
right.
Yeah,
ఇప్పుడు మీరు చేశారు, ప్రభాస్ గారితో ఒక సినిమా చేశారు, మహేష్ బాబు గారితో రెండు తీశారు, ఎన్టీఆర్ గారితో ఇప్పుడు ఇది రెండోది, రామ్ చరణ్తో ఒకటి చేశారు.
రెండు. అవును అవును అవును,
సో ఇన్ని చేశారు కదా, కానీ ఇప్పుడు ఎవరిని పట్టుకుందామన్నా కూడా 2 years 3 years ఆగాల్సి వస్తుంది.
ట్రూ. యా యా, నాకు అది ఇప్పుడు ఆ లెక్కలు ఎప్పుడు చూడలేదండి. అంటే ఎవరు ఖాళీగా ఉన్నారు, ఎవరు ఇది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దామని. I write a story. So ఆ స్టోరీకి పలానా వాళ్ళు బాగుంటారు అన్నప్పుడు టక్కన అటు వెళ్ళిపోతాను. సో 6 months ఆగమన్నా నో ప్రాబ్లం, అంతే తప్ప లెక్కలేసుకొని అటు వెళ్దాం ఇటు వెళ్దాం ఇటు వెళ్దాం అన్ని మ్యాథమెటిక్స్ లేవు.
రైట్.
సో let's see, ఒకవేళ ఏదన్నా ఒక చిన్న సినిమా మంచి కాంటెంట్ తగిలితే రైట్ యాక్టర్ తగులుతారేమో.
Right.
Yeah yeah sir,
మీరు ఇప్పటికి 6 ఫిలిమ్స్ చేశారు, ఆల్మోస్ట్ అన్ని except for one film you're been extremely successful.
yeah
మామూలు హిట్స్ కూడా కావన్నీ.
yes yes sir,
ఆ టైంలో ఆ హీరోకి బిగ్గెస్ట్ హిట్ అన్నట్టు.
అవును సార్,
ఇంత ఇది ఉండి కూడా మీరు మీ నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ 11 years అయింది ఇప్పటికి.
అవును సార్.
ఇంకా స్పీడ్ పెంచాలేమో కదా మీరు.
యాక్చువల్గా పెంచాలి, but I don't know sir. అది అంటే పాండమిక్ టైంలో ఆల్మోస్ట్ 4-5 years వెళ్ళిపోయింది నాకు ఆ సినిమా మీదే, ఆల్మోస్ట్ 4 years.
అవును
So నాకు అక్కడ బ్రేక్ కొట్టింది తప్ప అదర్వైజ్ ప్రిటీ ఫాస్ట్ యాక్చువల్లీ.
అవును
Because 13లో నాది మిర్చి వచ్చింది, అక్కడ వెళ్ళిపోయింది ఎక్కువ టైం, నాకు 4 years వెళ్ళిపోయింది. లేకపోతే ఇంకో 2 సినిమాలు వచ్చి ఈ పాటికి వచ్చేయేమో.
అవును.
I could have done 8 to 9 films at least. Yeah
yeah, కంపారిటివ్గా దేవర తొందరగా తీసినట్టు for the scale.
yeah yeah 1 ఇయర్లో అయిపోయింది ఇది.
అదే.
కరెక్ట్గా షూట్ స్టార్ట్ చేసిన 1 ఇయర్లో సినిమా అయిపోయింది. Yeah, compare this is fast. అంటే ఇంత స్కేలు, ఇంత విఎఫ్ఎక్స్ ఉండి, ఇంతమంది యాక్టర్స్ ఉండి, అండ్ నాకు తెలిసి ఇప్పుడున్న ఎక్స్పీరియన్స్కి part 2 I can finish off in 6 to 8 months max. అది సో అది ప్రెప్ కనుక ఎక్కువ ఉంటే కనుక డెఫినెట్లీ ఏ స్కేల్ ఫిల్మ్ అయినా సరే 6 to 8 monthsలో పూర్తి చేయగలమని గట్టిగా నమ్ముతున్నానండి.
అవును, హాలీవుడ్లో అంతే కదా, 2 మంత్స్లో చేసేస్తారు.
యా యా
300 లాంటి ఫిల్మ్ 2 మంత్స్లో షూట్ చేశారు.
యా ఎగ్జాక్ట్లీ అండి. అసలు మ్యాక్సిమం 70 days 80 daysలో వాళ్ళవి షూట్ అయిపోతున్నాయి. ప్రెప్కి పోస్ట్కే కదా టైం అంతా వాళ్ళకి.
Right.
యా,
సో నెక్స్ట్ ఫిల్మ్ ఏముండబోతుంది? If not for the part 2, what will be the next film? ఎవరితో చేయాలని మీకు?
అసలు లిటరల్గా అసలు ఏం అంటే ఫస్ట్ టైం ఏం అనుకోలే. I'm just waiting for September 27th. ముందు దేవర చూసుకొని ఆ తర్వాత I take a call. ఎందుకో కొంచెం 1 or 2 months relax అవ్వాలని ఉంది. Little stressed physically.
So relaxation అంటే మీరు ఏంటి, what is, how do you do it?
So I travel, I take అంటే 2-3 పుస్తకాలు తీసుకుని వెళ్ళిపోతాను. పెండింగ్ ఉన్న బుక్స్ కొన్ని ఉంటాయి, ఆ పుస్తకాలు కనీసం ఒక 3-4 పూర్తి చేసేస్తే ఒక పని అయిపోద్ది నాకు.
Wish list.
అండ్ ట్రావెల్, న్యూ ప్లేసెస్కి వెళ్ళిపోయి కొంచెం అక్కడ కాసేపు రిలాక్స్ అయ్యి వస్తే I try to know myself more.
Devara is going to be a blockbuster and all the best.
Yeah, thank you, thank you Jeevi garu, thank you, thank you very much, thank you sir.